రే ఏంట్రా మావ డల్లుగా ఉన్నా? మందే
లేదురా, నాకు తాగాలని లేదు.
ఏమైంది భయ్యా, ఎందుకు?
అక్బర్, నాకు ఇవన్నీ మానేయాలనుంది. ఎందుకో ఏంటో తెలీదు, అయ్యప్ప స్వామి మాలేసుకోవాలనిపిస్తుంది.
<laughs> సిగరెట్ లేనిదే రోజు గడవదు.
ఈడికి ఆదివారం అయితే మొక్కలేందే ముద్ద దిగదు, మందు తాగందే ఉండలేడు, ఈడయ్యప్ప మాలేస్తున్నాడా?
తిరుగుళ్ళైనయా? ఏంట్రా తమ్ముడు అలా ఉన్నావు?
వదిలే అక్క, నువ్వు కూడా అందరిలాగే మాట్లాడతావు ఎందుకు?
పర్లేదు, ఏమైందో చెప్పరా.
నాకు అయ్యప్ప స్వామి మాలేసుకోవాలంది అక్క.
సరిపోయింది, ఒక రూపాయి సంపాదించడం చేత కాదు, పెద్దలకు గౌరవం ఇవ్వడం తెలీదు, నీకు అయ్యప్ప దీక్ష అవసరమా?
ఈడికి ఆదివారం అయితే మొక్కలేందే ముద్ద దిగదు, మందు తాగందే ఉండలేడు, ఈడయ్యప్ప మాలేస్తున్నాడా?
చరణ్, అక్బర్ని తీసుకుని ఇంటికి రా, మీతో మాట్లాడాలి.
వస్తాను రా.
అక్క, నీతో 5 నిమిషాలు మాట్లాడాలి.
ఏంట్రా పొద్దు పొద్దున రమ్మన్నా?
ఏంట్రా పొద్దు పొద్దునే నీ కంగారు? వాళ్ళని రమ్మన్నావు, నన్ను లేపావు, అసలేంటి?
మీకు వినే ఓపిక లేదని నాకు అర్థమైంది, నాకు చెప్పే తీరిక కూడా లేదు. సింపుల్గా చెప్తున్నా, నేను అయ్యప్ప స్వామి దీక్ష వేస్తున్నా.
నువ్వు మాలేసుకుంటే నాకు ఇబ్బంది ఏం లేదురా, కానీ ఇలాంటి వాళ్ళతో తిరుగుతున్నావు కదా, అదే నా భయం.
మీరేమనుకున్నా సరే, ఇదేదో నా పంతం కోసమో నా ఇగో కోసమో కాదు, నన్ను నేను మనిషిగా మార్చుకోవడానికి ఒక చిన్న ప్రయత్నం.
విన్నారు కదా, ఈ నెల రోజులు వాడి దరిదాపుల్లోకి కూడా మీరు రాకూడదు.
చూసావారా, ఆడేదో పెద్ద పత్తిత్తులాగా ఇంటికి పిలిచాలి, అక్క ముందు మన పరివేళ తీశాడో.
అవును బాయ్, మరేం చేద్దాం ఇప్పుడు?
వాడు దీక్ష ఎలా చేస్తాడో చూద్దాం.
ఏంట్రా ఇంటర్వ్యూ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు?
రే రామ్గాడు ఈరోజు అయ్యప్ప మాల వేసుకుంటున్నాడంట.
అవునా, పదరా దగ్గరుండి జరిపిద్దాం.
రే వాడికి మాల దగ్గరుండి వేపిస్తాకు రాలా, వాడు మాలని చెడగొడదామని వచ్చా.
తప్పురా,
రే అక్బర్, మూసుకొని నుంచి చెప్పించేయి, వాడు కొన్నిట్లో స్థానానికి వెళ్ళాడు, ఈ లోపు ఆ బట్టలో మాల తీసుకొచ్చేయి.
అలా చేస్తే ఏమొస్తుందిరా?
ఏమైద్దా, వాడు మాల వేసుకున్న టయానికి బట్టలో మాల లేకపోతే ఆ గురుసా ముందు ఆడు పరువు పోయిందే.
అరే చరణ్, అలా చేయడం మనస్సాక్షికి తప్పు అనిపిస్తుందిరా.
చో, వాడి ఇంటికి పిలిచి అక్క ముందు అవమానించాడు, మర్చిపోయావా?
సరే తీసుకొస్తా. చరణ్, నేను తీసుకురాను రా.
ఏమైందిరా? ఎందుకురా?
ఏహే, వాడు నడుచుకుంటూ వస్తుంటే సాక్షాత్ అయ్యప్ప స్వామి వెనుకుండి నడిపిస్తున్నట్టుంది.
భగవతి శరణం భగవాన్ శరణం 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 ayyappa.
హలో మాతా.
స్వామి, మీరు మాల వేసుకోవడం నాకు ఇష్టమే, కానీ 45 రోజులు మీకు నేను సేవ చేయలేను. అందుకే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను.
ఎందుకురా? ఏమైంది? నేనున్నాగా, భయపడకు.
అమ్మా మాతా.
ఏంటయ్యప్ప చింతిస్తున్నావు?
ఏం చెప్పను తల్లి, నా అనుకున్న వాళ్ళందరూ నేను అయ్యప్ప స్వామి దీక్ష నన్ను వదిలేశారు. కష్టాలన్నీ ఒక్కసారిగా నా మీదే పడినట్టు అనిపిస్తున్నాయి తల్లి.
నీకు ఇష్టమైన అయ్యప్పేగా శనీశ్వరునికి మాట ఇచ్చాడు.
ఏమని మాట ఇచ్చారు తల్లి?
ayyappa భక్తులు సంవత్సరంలో మండల కాలం శనీశ్వరుని 7 ఏళ్ల పీడనలో అనుభవించు కష్టాలన్నీ అనుభవిస్తారని ayyappa మాట ఇచ్చాడు కదా.
మరి నాకు ఈ మండలం రోజులో ఎవరు తోడుంటారు తల్లి?
ఇక నుంచి పరోక్షంగా ayyappa మీకు తోడుగా ఉన్నా ప్రత్యక్షంగా ఈ తల్లి ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది.
సరే తల్లి.
స్వామి, నన్ను క్షమించండి, మీరు మాలేసుకున్నప్పుడు నేను రానందుకు.
అయ్యో అదేముంది స్వామి, ఇప్పటికైనా వచ్చారుగా, నాకు అది చాలు.
చరణ్ ఇట్రా.
ఏంట్రా పక్క రమ్మన్నావు?
ఏంట్రానో క్షమాపణ చెప్తున్నావు, కంపదీసి మారిపోయావేంటి?
ఇప్పుడు ఆ స్వామిని అలా ఆడుకుంటానా చూడు. స్వామి, మీరు ఫస్ట్ టైం అనుకుంటా మాలేయటం?
అవును స్వామి.
అవునా? నువ్వు 2 రోజులు ఉపవాసం చేసావా?
ఉపవాసమా? చేయలేదు స్వామి.
నీకే గురుస్వామి చెప్పలేదనుకుంటా. ఈ మంచి గడీలు 2 రోజులు ఉపవాసం చేయి.
ఎలాగో ఇప్పుడు భిక్షకెళ్దాం అనుకుంటున్నాను, మీరు చెప్పారుగా, ఇప్పటి నుంచి చేస్తాను.
ayyappa, మేం పక్కన ఇంట్లోకి కొత్తగా వచ్చాం, ప్రసాదం తీసుకోండి ayyappa.
నేను ఉపవాసం మాత, 48 గంటల వరకు ఏమీ తినకూడదు.
అయ్యప్పకి తన భక్తులు ఉపవాసం ఉండటం నచ్చదయ్యప్ప. అయినా ఉపవాసం అంటే ఖాళీ కడుపుతో ఉండటం కాదు, దేవునికి దగ్గరగా ఉండటం. తీసుకోండి మణికంఠ.
స్వామి, చరణ్కి యాక్సిడెంట్ అయింది, త్వరగా రండి.
అక్బర్, ఏమైంది చరణ్ స్వామికి?
ఇదిగో.
ఏ స్వామి వచ్చావా? రా కలిసి తాగుదాం.
ఏం జరుగుతుంది అక్బర్ ఇక్కడ?
యాక్సిడెంట్ అయిందని చెప్తేనే కదా మీరు వస్తారు, అందుకే ఇలా చెప్పాను.
అక్బర్, గుండె మీద చేసుకుని చెప్పండి, ఇలా చేస్తే అల్లా ఊరుకుంటాడా?
క్షమించు స్వామి, గల్తీ హో గయా, మాఫ్ కరో.
ఏ ఏంటి అక్కడ డిస్కషన్? రండి కలిసి తాగుదాం.
స్వామి, నేను దీక్షలో ఉన్నానని తెలుసుగా, ఇలా చేస్తున్నారేంటి మరీ మీరు?
రే ఏంట్రా అక్బర్, స్వామి ఎలా మాట్లాడుతున్నాడు? మన పాత రోజులు మర్చిపోయావా? రండి కలిసి తాగుదాం.
చరణ్, ఎన్ని రోజులు ఇలా బాధపడుతావు? నాకు తెలిసిన ఒక మాంత్రికుడు ఉన్నాడు, పద వెళ్దాం.
ఒరే దేవా!
ఆ దైవశక్తితో పెట్టుకున్నావు, ఈ దుష్ట శక్తి సాయం తీసుకో.
స్వామి, ఈ తాళాలు కట్టి ఇక నుంచి ఆడి మీద ఆట ఆడతా.
డాడీ, రేపు క్రిస్మస్ కదా, మా ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్స్ ఇస్తా, డబ్బులు ఇవ్వండి.
అవునా అమ్మా, తీసుకోమ్మా తల్లి. ఏం తల్లి అక్కడ అంత డల్గా కూర్చున్నావు?
మీరిచ్చిన డబ్బులు పోయినాయి నాన్న.
రూపాయి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడం తెలీదు నీకు, అనవసరంగా డబ్బులు ఇచ్చాను. ఛీ!
డాడీ, ఇదిగోండి, మా ఫ్రెండ్స్కి నేను చాక్లెట్ తీసేసుకున్నా, మీ 100 రూపీస్.
అదేంటి డబ్బులు పోయినాయి అన్నావు, చాక్లెట్ తీసేసుకున్నావు, ఇప్పుడు ఎలా వచ్చింది డబ్బులు?
నాకు ముస్లిం అనే హెల్ప్ చేశాడుగా.
ఏమైంది బేటీ, డల్లుగా ఉన్నావు?
రేపు క్రిస్మస్ అని డాడీ దగ్గర 100 రూపీస్ తీసుకున్నాను, అవి పోగొట్టేశాను.
దానికి బాధపడతావా బేటీ? తీసుకో 100 రూపాయలు.
అంతేకాదు, స్వామి కూడా హెల్ప్ చేశారు.
అదేంటమ్మా ఇందాక డబ్బులు పోయినాయన్నో, ఇప్పుడు ఎలా వచ్చినాయి?
నా డబ్బులు పోతే ముస్లిం అన్నయ్య ఇచ్చాడు.
అవునా, అయితే ఆ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో. రేపు ఎలాగో క్రిస్మస్ కదా, నా నుంచి కూడా ఒక చిన్న గిఫ్ట్ తీసుకో.
Thank you స్వామి.
సబ్కా మాలిక్ అంటే ఇదేనేమో.